మీడియా అందరికీ పలమేరు సబ్ డివిజన్ డిఎస్పీ నేను చిన్న విజ్ఞప్తి ఏమంటే టూ డేస్ బ్యాక్ వీకోట్లో చిన్నపాటి సంఘటనలతో ఇరు గ్రూపుల మధ్య టెన్షన్ వాతావరణం ఏర్పడింది ఆ రోజు పోలీసు అంతా చేసి ఇక మిగిలిన పబ్లిక్ కానీ పెద్ద మంది సందర్శక పక్షంలో అదాన్ని ఆ స్ట్రెస్ను తగ్గించి నామో పర్సెంట్ చాలా జరిగింది తర్వాత నిన్న దినము ఇరు తోనూ మాట్లాడితే ఇరు గ్రూప్స్ కూడా చాలా సయోధ్యగా చాలా పాజిటివ్గా అందరూ అసలు పోయిన సంఘటన నిరుద్యశ సంఘటన మేమంతా కలిసే ఉంటాము కలిసికట్టుగా ఉంటామని చెప్పేసి వాళ్ళు ఒకే మాట మీద ఒకే తాటి మీద ఉండడం జరుగుతుంది తొందరగా పోలీస్ ఆఫీసర్ మా సీనియర్ ఆఫీసర్లు కూడా వచ్చి వాళ్ళతో మాట్లాడి మంచి పీసుకొని ఏర్పాటు చేసి మంచి సుహృద్ధమైన వాతావరణం ఏర్పాటు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి అదే ప్రజలు కూడా అలాగే ఉన్నారు ఎటువంటి విభేదాలు కాకపోతే కొంతమంది సోషల్ మీడియాను వాట్సాప్ను రకంగా ఫేస్బుక్ రకంగా వీటిని వేదికలు చేసుకొని ఇక్కడ ఏదో జరగబోతుంది అని చిన్నపాటి బుకార్లు స్ప్రెడ్ చేస్తున్నారు మాకు నెట్వర్క్ ఉంది సోషల్ మీడియా ఉంది ఆ సోషల్ మీడియా ఉంటాడు ఎవరెవరు సోషల్ మీడియాలో ఎక్కడెక్కడ చేస్తున్నారు అన్నిటిపై దిగా పెట్టుకోవాలి పెట్టే వాళ్ళపైన పోలీస్ పరంగా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి మీ కోటలో ఎటువంటి దృష్టి సంఘటన జరగడానికి అవకాశం ఉండదు వీలు కూడా లేదు ఎందుకంటే ఇక్కడ ప్రజలు పబ్లిక్ ఏదైతే జరిగిందో దానిపైన వాళ్ళే బాధపడుతున్నారు అదే ఇందుకు చిన్న విషయాన్ని పెద్దగా చేసుకున్నాము అనేసి ఇరు గ్రూప్స్ ప్రశాంత వాతావరణం ఉండే మంచి స్ట్రక్చర్ని కొద్దిమంది ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న ప్రయత్నాలు చేస్తే వారిపైన కఠినమైన తీసుకోబడతాయని మీడియా మిత్రుల కదా చెప్పడం చెప్తుంది మీరు కొంచెం స్ప్రెడ్ చేయండి ఏమన్నా ప్రత్యేకంగా వ్యక్తులు ఎవరు ఉంటే మాట్లాడి థ్యాంక్ యూ వాస్తవంగా ఎక్కడ పబ్లిక్స్కు పబ్లిక్కు బాగా తెలుసు ఇక్కడ బాగా కలిసే ఉన్నాం సమయం ఉన్నాం అనేసి పబ్లిక్ నమ్మకపోవచ్చు బట్ పదే పదే గ్రూపులో రావడం వల్ల వాళ్ళు అనవసరంగా లేని స్ట్రెస్ ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది ప్రత్యేకంగా వాళ్ళని స్ట్రెస్లో ఉంచాల్సి పర్లేదు ఏం జరుగుతుందో ఏమో జరుగుతుందో బట్ ఎక్కడ పబ్లిక్ తెలుసు చాలా పీస్ఫుల్ శాంతంగా ఉంటుంది